హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఉల్లి కారం కాకరకాయ ఫ్రై. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా చూసేయండి. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక పది నుంచి పదిహేను చిన్నులపాయ రెబ్బలు, అలానే నేను ఒక కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయ కూడా పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఈ విధంగా వేసేసుకోండి గిన్నెలోకి. ఇలా గిన్నెలోకి వేసేసుకొని అందులో ఒక అర స్పూను పసుపు, అలానే ఒక అర స్పూన్ అనేది సాల్ట్ వేసుకొని చక్కగా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ కూడా అంతా బయటికి వస్తుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే ముక్క వేపేటప్పుడు కూడా లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలానే కాకరకాయలో ఉన్న చేదు కూడా ఇలా ఉప్పు పసుపు వేసి కలపటం వలన దాంట్లో ఉన్న చేదు కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద పాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, అలానే వేరుశనగపప్పు కూడా ఇలా ఒక స్పూన్ కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. అందులో వేసేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత చిన్నులపాయలను కూడా అందులోనే వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అనేది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకొని పొయ్యి ఆపేసుకోవాలి. ఇప్పుడు అది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేద్దాం. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకోండి. ఇలా చక్కగా ఆయిల్ పోసుకొని కాగిన తర్వాత చూడండి, ఒక ఐదు నిమిషాలు కాకరకాయలని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఇందులో చూడండి, ఇలా పిండితే వాటర్ అనేది వస్తుంది కదా, ఈ చేదు మొత్తం పోతే కాకరకాయల్లో చేదు అనేది ఉండదు. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ఈ కాగిన ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ముక్క కూడా మంచి ఎర్రగా ఫ్రై చేసుకోండి.
ఈ కాకరకాయ తినని వాళ్ళు కూడా, చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రెసిపీ అనేది. చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది మిక్సీ జార్లో చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కారం అనేటప్పటికి మీరు ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఇలా కారమైనా వేసుకోవచ్చు. నేను ఒక మూడు స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. అలానే ఈ కాకరకాయ విత్తనాలు కూడా పడేయకుండా చక్కగా దీంట్లో మిక్సీలో వేసేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పేస్ట్ చేయొద్దు. చూడండి, ఇక్కడ వేసిన పప్పు కూడా కచ్చా పచ్చగా నలిగితే సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు అలా మనం ఉప్పు అవన్నీ వేయకుండా పెట్టేస్తే కాకరకాయలు వేయించేటప్పుడు గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఉప్పు ఉప్పు అలానే పసుపు కూడా వేసుకొని కాస్త పిసికి వేసుకుంటే మనకి మెత్తగా ఉంటాయి. కాకరకాయలు కూడా మంచిగా వేగిపోయాయి. చూడండి ఎంత కలర్గా వేగిపోయాయి కదా. ఇలా చక్కగా వేపుకొని కరివేపాకును కూడా దీంట్లో వేసుకున్నాను. అలానే ఎండుమిరపకాయలు కూడా ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలను కూడా చక్కగా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయింది. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం అనేది ఉంది కదా, అంటే ఉల్లిపాయ కారం, వెల్లుల్లి ఉల్లిపాయ కారాన్ని కూడా ఈ కాకరకాయ మిశ్రమంలో వేసుకొని ఇంకొంచెం పసుపు అనేది వేసుకున్నాను. ఇలా ఆయిల్లో ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన అంతా లేకుండా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా ముందు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకు కూడా ఈ మసాలా, మనం వేసుకున్న మసాలా ఉల్లికారాన్ని కూడా ఇలా చక్కగా ముక్కలకి అంత బాగా పట్టేంత వరకు బాగా సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలింది. నేనైతే సాల్ట్ అనేది ముందు కలిపేటప్పుడు వేసుకున్నాను, తర్వాత ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకున్న ఒక స్పూన్ అయితే సాల్ట్. మీరు సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం కలిపేటప్పుడు కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు చూడండి, చక్కగా వేగిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తేమేమి లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ కర్రీ అనేది అంటే రెండు నుంచి ఒక మూడు రోజులు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కర్రీ అనటం కన్నా ఫ్రై అంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తింటారు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. Bye.